Hello friends, welcome back to our channel. మీరు సొంతంగా బిజినెస్ చేసే ఆలోచనలో ఉన్నారా? మీరున్న ప్రాంతంలోనే జిమ్ ఏర్పాటు చేస్తే అందరి ఆరోగ్యం ఇవ్వడంతో పాటు మీరు కూడా డబ్బు సంపాదించవచ్చు. అయితే సాధారణంగా జిమ్కు వచ్చి ఎక్సర్సైజులు చేసే టైం లేదని చాలామంది చెప్పొచ్చు. జిమ్ అంటే కేవలం కండలు పెంచడానికి అన్న అపోహ కూడా చాలామందిలో ఉంటుంది. వీటన్నింటిని అధిగమించి మీరు జిమ్ ఏర్పాటు చేస్తే డబ్బుకు డబ్బు, ఆరోగ్యానికి ఆరోగ్యం మీ సొంతం. టౌన్ సిటీస్లో జిమ్ పెట్టేందుకు ముందు మీరు మంచి సెంటర్ను ఎంచుకోవాలి. మీరు ఏర్పాటు చేసిన జిమ్ సెంటర్ జనాలు తిరిగే రద్దీ ప్లేస్లు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే సిటీల్లో ఉద్యోగులు ఎక్కువగా ఉంటారు. వారు రావడానికి వెళ్ళడానికి వీలుగా ఉండేలా సెంటర్లో జిమ్ పాయింట్ ఏర్పాటు చేయాలి. రోడ్డు సౌకర్యం బాగుంటే కస్టమర్లు సులువుగా చేరుకోగలుగుతారు. Cultural centres, residential areas, commercial hub సమీపంలో అయితే మంచి ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. పల్లెల్లో అయితే ఎక్కడ ఏర్పాటు చేసినా పర్లేదు, కానీ జిమ్ ఏర్పాటు చేశామన్న విషయం అందరికీ తెలిసేలా ప్రచారం చేయడం చాలా మంచిది. దీంతో పాటు వాటర్ సప్లై బాగుండేలా చూడాలి. జిమ్లో కసరత్తులు చేసి అలసిపోయిన వారికి వెంటనే ఫ్రెష్ అప్ అయ్యే విధంగా వాటర్ ఫెసిలిటీ ఉండాలి. తాగేందుకు మంచినీటిని అందుబాటులో ఉంచాలి. సాధారణంగా జిమ్ పెట్టుబడి ఐదు నుంచి పాతిక లక్షల వరకు ఉంటుంది. ఎక్విప్మెంట్, ఇంటీరియర్స్, సౌకర్యాలు, మార్కెటింగ్ ఇలా ఖర్చులు ఇందులో ఉంటాయి. చిన్న జిమ్లకు సరిపోయే బేసిక్ ఫిట్నెస్ ఎక్విప్మెంట్ రెండు నుంచి పది లక్షల వరకు ఖర్చు అవుతుంది. పెద్ద స్థాయి జిమ్కి పెట్టుబడి ఎక్కువగా ఉంటుంది. ఫిట్నెస్ ఎక్విప్మెంట్ డీలర్లు పరికరాలను సరఫరా చేస్తారు. వీరిని డైరెక్ట్గా సంప్రదిస్తే మంచి డిస్కౌంట్లు పొందొచ్చు. Nautilus, Body Solid, Life Fitness, Fit Line వంటి ఫేమస్ కంపెనీలు రెప్యూటెడ్ డీలర్ల ద్వారా పరికరాలు అందిస్తాయి. మీరు హై ఎండ్ పరికరాల కోసం వెతుకుతున్నట్లయితే అమెరికా, చైనా, జపాన్ వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకోవచ్చు. ఒకవేళ మీరు తక్కువ బడ్జెట్ పెట్టదలుచుకుంటే ఓఎల్ఎక్స్, క్విక్కర్ వంటి వెబ్సైట్ల ద్వారా సెకండ్ హ్యాండ్ పరికరాలు తక్కువ ధరలో దొరుకుతాయి. ఆన్లైన్ స్టోర్స్ అయిన అమెజాన్, ఫ్లిప్కార్ట్, డెకత్లాన్ వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో కూడా వివిధ రకాల జిమ్ పరికరాలు కొనుగోలు చేయొచ్చు. Fitness Mart, Pro Body Line, Fitness World వంటి కొన్ని ప్రత్యేకమైన వెబ్సైట్స్ కూడా ఫిట్నెస్ పరికరాలు అందిస్తాయి. ప్రారంభంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ మీ జిమ్కు పేరు వచ్చాక ఆదాయం పెరుగుతుంది. సిటీస్లో అయితే మీరు జిమ్ ఏర్పాటు చేసిన సెంటర్ను బట్టి నెలకు వెయ్యి నుంచి ఫీజు వసూలు చేయొచ్చు. పల్లెల్లో అయితే తక్కువలో తక్కువ ఐదు వందల నుంచి ఫీజు వసూలు చేయొచ్చు. ఇక మీకు వచ్చే కస్టమర్లపై ఆధారపడి మీ లాభాలనేవి ఉంటాయి. ఎంతమంది కస్టమర్లను మీరు చేర్చుకోగలిగితే మీకు అంత లాభం. మీ ఫిట్నెస్ సెంటర్కు ప్రచారం చాలా అవసరం. టౌన్లో అయినా పల్లెల్లో అయినా ఎంత అడ్వర్టైజ్ చేయగలిగితే మీకు అంత లాభాలు త్వరగా వస్తాయి. భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన వారు మంచి ఫిట్నెస్ ట్రైనర్లను నియమించుకుని ట్రైనింగ్ షెడ్యూల్ పాటించేలా చేస్తే ఎక్కువ మంది కస్టమర్లు వస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.